జై భారత రాజ్యాంగం, జై కాన్షీరామ్. ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బహుజన రాజ్యాధికార పితామహుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారి తొంభై ఒకటవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు డిఎస్పి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు కాశ్మీర కేంద్రంగా నిర్వహించబడుతున్నటువంటి మాన్యశ్రీ kanshiramjayanthi కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిఎస్పి నాయకులందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. రాజకీయాలంటే అగ్రవర్ణాలే చేయాలి, పెత్తందారులు దోపిడీదారులే. ఎవరైతే దోపిడీ చేస్తున్నారో, ఎవరైతే ఎవరి దగ్గర అధికారము అందాబలం ఉందో వారే రాజకీయాలు చేయాలనే పరిస్థితి నుంచి వెళ్ళి ఈ అగ్రవర్ణాల చేతిలో పీడింపబడుతున్నటువంటి అణగారిన బీసీఎస్టీ సమాజం కూడా రాజకీయాలు చేయొచ్చు అని చెప్పేసి దానికోసమే అంబేద్కర్ అహర్నిశలు ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణ వ్యవస్థతోని నలభై సంవత్సరాల యుద్ధ పోరాటం ద్వారా లభించినటువంటి భారత రాజ్యాంగ ఆదాయాలను ఆయుధాలను ఉపయోగించుకొని ఈ దేశ పాలకులుగా మనం కూడా అణగారిన వర్గాలు కూడా రాజకీయాలు చేయాల చేయాలని చెప్పేసి నిరూపించినటువంటి రాజకీయ దార్శనికుడు, రాజనీతిజ్ఞుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి జయంతి కార్యక్రమంలో భాగంగా ఆయన నుంచి మనం స్ఫూర్తి పొందాల్సిన అంశం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నటువంటి రెడ్లు రెడ్లు రావులే కాదు, అణగారిన వర్గాలు కూడా రాజకీయాలు చేయాలని చెప్పేసి ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సమాజానికి మనం కూడా రాజకీయాలు చేయాలి. ఈ అణగారిన ప్రజల తరపున ఏకైక పార్టీ ఉన్నదంటే అది ధర్మ సమాజ్ పార్టీ, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఏకైక పార్టీ. మనమంతా ఈ ధర్మ సమాజ్ పార్టీ నాయకత్వాన్ని స్వీకరించి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక అవమానాలకు, అస్పృశ్యతకు గురవుతున్నటువంటి అణగారిన ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సమాజం భారత రాజ్యాంగ ఆయుధాలను ఉపయోగించుకొని మనం కూడా ఈ దేశ పాలకులుగా మారినప్పుడే మనకు అనుభవిస్తున్నటువంటి అనేక సమస్యలకు పరిష్కార మార్గం రాజకీయాలని చెప్పి ఆనాడు అంబేద్కర్ చెప్పారు. ఆ అంబేద్కర్ చెప్పినటువంటి వాక్యాన్ని నిరూపణ చేసినటువంటి వ్యక్తే ఈరోజు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పి మనందరూ గుర్తెరగాల్సిన అంశం మనం మనందరం గుర్తెరగాలి. ఎందుకంటే ఎందుకంటే భారత రాజకీయాలలో పెను భూకంపాన్ని సృష్టించాడు మాన్యశ్రీ కాన్షీరామ్. ఎందుకంటే అప్పటిదాకా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కంటే ముందు ఈ దేశాన్ని అన అగ్రవర్ణాలే పాలించిండ్లు. అగ్రవర్ణాలు ఈ దేశంలో మెజారిటీ ప్రజలైనటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన ప్రజలను అనేక చిత్రహింసలకు గురి చేస్తూ, అనేక అవమానాలకు గురి చేస్తూ, వీళ్ళు ఓట్లేసే శ్రామిక శక్తులుగానే ఉండాలి, వీళ్ళు సేవకులుగానే ఉండాలి, బానిసలుగానే ఉండాలని చెప్పేసి ఈ అణగారిన సమాజాన్ని అణగదొక్కబడుతున్నటువంటి వ్యవస్థ నుంచి వెళ్ళి తిరుగుబాటు ద్వారా తిరుగుబాటు ద్వారా రాజకీయ చైతన్యం ద్వారా మనమెందుకు ఈ రాజ్యాన్ని పాలించకూడదు, మనమెందుకు ఈ దేశాన్ని నాయకత్వం వహించకూడదు, మనమెందుకు ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించకూడదు అని చెప్పేసి మాన్యశ్రీ కాన్షీరాం గారు ఈ దేశంలో ఉన్నటువంటి అణగదొక్కబడుతున్నటువంటి సమాజానికి రాజకీయ చైతన్యాన్ని కలిగించి రాజకీయ యుద్ధ నీతిని నేర్పి మనం కూడా ఈ దేశాన్ని పాలించే గొప్ప నాయకులుగా ఎదగాలని చెప్పేసి మనందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క ఆశయాలను ముందు ముందుకు తీసుకుపోతున్నటువంటి ఏకైక నాయకుడు, ఏకైక పార్టీ ధర్మ సమాజ్ పార్టీ. ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో రానున్న దశాబ్ద కాలంలో అణగారిన ప్రజలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సమాజం అగ్రవర్ణంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు అందరం కలిసి ఈ తెలంగాణని ఎప్పుడైతే మనం హస్తగతం చేసుకుంటామో మనం అనుభవిస్తున్నటువంటి సమస్యలకు మనం అనుభవిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కారము రాజ్యాధికారమే ఒకటే. ఆ రాజ్యాధికారాన్ని మనం అనుభవించినప్పుడే, రాజ్యాధికారాన్ని మనం సాధించినప్పుడే మనం అనుభవిస్తున్న సమస్యలకు పరిష్కార మార్గం చూపబడుతుందని చెప్పి ఈ సమావేశం ద్వారా, ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, మనమంతా మమేకమై ఈ రాజ్య సాధనలో మనమంతా మమేకమై ముందుకు సాగుతూ మాన్యశ్రీ కాన్షీరామ్ యొక్క ఆలోచన విధానాన్ని, బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని, ఈ మహాపురుషుల యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని ఈ బీసీఎస్టీ సమాజాన్ని చైతన్యం చేసి ఈ రాజ్యాధికారాన్ని సాధించే దిశగా మనమంతా ప్రయాణం చేయాలని చెప్పి ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్.